శని భగవానుడు వక్ర సంచారం ముప్పై జూన్ నుంచి పదిహేను నవంబర్ వరకు జరుగుతుంది. ఈ సమయంలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శని వక్రగతిలో సంచారం ఫలితాలు ఎలా ఉంటాయి ఈ సంవత్సరం అనేది ఇక్కడ వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. శని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో అనగా జూన్ నెల ఇరవై తొమ్మిది నుంచి వక్ర మార్గంలో ప్రయాణిస్తూ నవంబర్ పదిహేను వరకు వక్ర మార్గంలోనే ఉంటాడు. తర్వాత మళ్ళీ రుజుమార్గంలోకి వస్తాడు. ఈ నూట ముప్పై ఐదు రోజుల పాటు శని వక్రగతిలో సంచారం చేయడం అనేది ఒక ప్రత్యేకమైన ఫలితాలను శని ఇస్తాడు. ఈ శని వక్రగతిలో ఉన్న సమయంలో, అంటే శని వక్రించడం అంటే రవి గ్రహానికి దూరంగా వెళ్ళడం అన్నమాట. వక్రించడం సాధారణంగా తన వెనుక ఉన్న రాశిలోని ఫలితాలు ఇస్తాడు. కానీ ఈ సంవత్సరం ఈసారి రవి కుంభరాశిలోనే ఉంటూ కుంభరాశిలో మార్పు చెందకుండా కుంభరాశిలోనే వక్రగతిలో సంచారం మళ్ళీ తిరిగి రుజుమార్గంలోకి నూట ముప్పై ఐదు రోజుల తర్వాత నూట ముప్పై ఎనిమిది రోజుల తర్వాత రుజుమార్గంలోకి వస్తాడు. దీనికి వక్రగతి అంటే ఏంటంటే అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే, మనం రైల్లో ప్రయాణిస్తున్నాం అనుకోండి, మనకు ఎలా కనిపిస్తుంది? రైల్లో కూర్చున్నప్పుడు మన పక్క మన స్టేషన్లో రైలు ఆగినప్పుడు మన పక్క నుంచి ఒక రైలు వెళ్తుంటే మన మనం కూర్చున్న ట్రైన్ వెనక్కి వెళ్తున్నట్టుగా మనం భావిస్తాము. నిజంగా కూడా ట్రైన్ వెనక్కి వెళ్ళదు. మళ్ళీ రెండో వైపు చూస్తే ప్లాట్ఫామ్ పైనే ఉంటుంది. కానీ కుడివైపు దిక్కు చూస్తే పక్క నుంచి రైలు వెళ్తున్నది ముందుకు వెళ్తుంది కదా, మన మనం కూర్చున్న రైలు డబ్బా వెనక్కి వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. అలాగే మనం రైలు ప్రయాణిస్తున్నప్పుడు బయటకు ప్రపంచాన్ని చూస్తున్నప్పుడు అక్కడ రోడ్డు పైన ఉన్న చెట్లు, వాహనాలు కానీ పక్కవి కానీ ఏమైనా ఉంటే అవి మనం ముందుకు వెళ్తుంటే అవి వెనక్కి వెళ్తున్నట్టు కనిపిస్తాయి. యాక్చువల్ ఇది వక్రగతి అన అంటే యాక్చువల్గా జరిగే యథార్థ పరిస్థితి ఏంటంటే ఏ గ్రహము వక్రం అనేది ఉండదు. వక్రము తన స్థితి నుంచి కొంత మార్పు, స్పీడు, తన యొక్క వేగాన్ని మార్పు చెందుతుందన్నమాట. ఈ ఖగోళంలో తమ భజక్రంలో ఖగోళంలో ఈ గ్రహాలు తమ కక్షల్లో తిరుగుతున్నప్పుడు ఒకటి వేగాన్ని అందుకొని ఒకటి వేగం తగ్గినప్పుడు అది భూమి మీద ఉండి చూస్తున్న మనకు అవి వెనక్కు వెళ్తున్నట్టుగా ఏదైతే గ్రహము కొంత వేగం తగ్గుతుందో ఆ గ్రహము మనకు వక్రంలో అయినట్టుగా కనిపిస్తుంది. ఇది వక్రగతి యొక్క అర్థం చేసుకోవడానికి అన్నమాట. అయితే ఈ శని కుంభరాశిలో సంచారం చేస్తూ వక్రగతిని పొంది జూన్ ముప్పై తారీఖు నుంచి పదిహేను నవంబర్ వరకు నూట ముప్పై ఐదు రోజుల పాటు వక్రస్థితిలో ఉంటాడు. ఈ వక్రస్థితిలో వివిధ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఇక్కడ పరిశీలిస్తే, ఏదైనా గ్రహం వక్రగతిలో ఉన్నప్పుడు తన బలాన్ని కొంత ఎక్కువగా తీసుకుంటుంది. తీసుకోవడం వల్ల సూర్యునికి దూరంగా వెళ్ళడం వల్ల ఆ గ్రహం యొక్క బలం పెరుగుతుంది అన్నమాట. ముఖ్యంగా రవిచంద్రులకు వక్రగతి ఉండదు. కుజ, బుధ, గురు, శుక్ర, శని గ్రహాలకు మాత్రమే వక్రగతి ఉంటుంది. రాహుకేతులు ఎప్పుడూ వక్రగతిలోనే ఉంటారు. ఈ కుజ, బుధ, గురు, శుక్ర, శని గ్రహాలు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక సమయంలో కొంతకాలం వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటాయి. దానివల్ల మానవ జీవితాల్లో కొంత మార్పులు, కొన్ని ఫలితాలు ప్రతికూలంగాను, కొన్ని ఫలితాలు వ్యతిరేకంగాను, కొన్ని అద్భుతాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఎవరికైతే చాలా ఒక రకంగా చెప్పాలంటే శని భగవానుడు వారికి అష్టమంలో కానీ ఏలినాటి శని ఉందనుకోండి, అలాంటి వారికి ఏదో ఇబ్బందులు కలుగుతుంటే ఈ వక్రగతిలో ఉన్న శని సంచార సమయంలో అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. దానివల్ల వాళ్ళకి జరగకూడని పనులన్నీ కూడా జరుగుతాయి. ఏవైతే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరో అలాంటివన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేయని పనులన్నీ కూడా చాలా అద్భుతంగా జరుగుతాయి. అలాగే ఎవరికైతే జాతకంలోనే శని వక్రంలో ఉన్నాడో వారికి ఆ దశ శని మహాదశ వచ్చినప్పుడు, ఈ శని వక్రంలో వచ్చినప్పుడు ఇంకా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ఈ విధంగా శని వక్రగతిలో ఈ నూట ముప్పై ఐదు రోజులు చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడనమాట. ఈ శని ఈ వక్రగతిలో సంచ సంచారం చేసే చేసే సమయంలో ముఖ్యంగా అనుకూల ఫలితాలు ఇచ్చే పొందే రాశులు ఏంటంటే వృశ్చికము, సింహము, మీనరాశులకు చాలా అనుకూల ఫలితాలు లభిస్తాయి. అలాగే ప్రతికూల ఫలితాలు పొందే రాశులు ఏంటంటే కుంభరాశి, మకర రాశి, ధనుస్సు రాశి, మిథున రాశి, తులారాశులు. వీటికి మిగతా రాశులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ రాశులకు ప్రతికూల ఫలితాలు లభిస్తాయి అన్నమాట. ఇకపోతే ఈ ఒక్కొక్క రాశి విషయంలో మనం ఇప్పుడు పరిశీలిస్తే ఒక్కొక్క రాశికి ఎలా ఉన్నాయనే ఈ శని భగవాన్ యొక్క వక్ర గతి సమయంలో ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే ముందుగా మేషరాశి వారికి ఎలా ఉందో పరిశీలిద్దాం. ఈ మేషరాశి వారికి ఏకాదశ స్థానమైన కుంభరా కుంభరాశి ఏకాదశ స్థానం అంటే పదకొండవ స్థానం ఉంది. పదకొండవ స్థానంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ఉంటాడు. శని ముప్పై నెలలు ఇదే రాశిలో ఉంటాడు కాబట్టి నెలకు ఒక డిగ్రీ చొప్పున ముప్పై నెలల్లో ముప్పై డిగ్రీలు పూర్తి చేస్తాడు. ఈ రకంగా చేయడం వల్ల ఈ శని ఈ వక్రగతి సమయంలో మేషరాశి వారికి లాభస్థానంలో ఉంటాడు. కర్మస్థానాధిపతి కూడా కాబట్టి వక్రస్థితిలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడని పరిశీలిస్తే అతని ఈ రాశి వారికి ఉద్యోగ జ్యేష్ఠ సోదర స్థానం అవుతుంది. ఇది లాభస్థానము. ఈ జ్యేష్ఠ స్థానం అంటే అన్నదమ్ములు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వారికి మంచి లాభాలు రాని వాళ్ళ జీవితంలో వృద్ధి కలుగుతుందన్నమాట. వ్యాపారంలో విషయాల్లో మాత్రం ప్రతికూలత ఏర్పడుతుంది కొంత. విదేశీయోగం విషయంలో కూడా కొంత ప్రతికూలత ఏర్పడుతుంది. మామూలుగా అయితే పదకొండో స్థానంలో ఉన్నప్పుడు శని ఏకాస్థానంలో వచ్చే ఆరోగ్యం బాగుంటుంది, ధనలాభం, సంతాన ప్రాప్తి, సంతోషము, ప్రయత్న కార్యాలు అన్నీ కూడా విజయం లభిస్తాయి. కానీ ఈ శని ఎప్పుడైతే ఈ పదకొండో స్థానంలో వక్రస్థితిలో సంచారం చేస్తున్నాడో అప్పుడు కొంత ప్రతికూల పరిస్థితులనే ఇస్తాడన్నమాట. ఇది కర్మస్థ కర్మానికి సమయ కర్మకు సంబంధించిన స్థానము. పదో స్థానం కర్మస్థానం కదా. కర్మస్థానాధిపతి పదకొండో స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగంలో కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంది. చేస్తున్న ఉద్యోగం మాని వేరే ఉద్యోగంలోకి మారడము చేయడం లాంటి పనులు కూడా జరగవచ్చు. లేదా ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ జరిగి ప్రమోషన్స్ జరిగి ట్రాన్స్ఫర్స్ జరిగి దూర ప్రదేశాలకు వెళ్ళాల్సిన పరిస్థితులు రావచ్చు. అలాగే వీళ్ళు తీర్థయాత్రలు కూడా ఎక్కువగా చేసే అవకాశాలు ఉంటాయి. విదేశాల్లో ఉండేవారు స్వదేశాలకు రావడం, స్వదేశాల్లో ఉండేవారు విదేశాలకు వెళ్ళడం లాంటి మార్పులు జరుగుతుంటాయి. ధార్మికంగా కార్యక్రమాల్లో కూడా వీళ్ళు ఎక్కువగా పాల్గొంటారు. పెట్టుబడులు పెట్టే విషయంలో మాత్రం కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం. ఎందుకంటే మేషరాశి వారికి వ్యయ స్థానంలో రాహు ఉన్నాడు. కుటుంబ స్థానంలో ధన ధనకారకుడు ఉన్నప్పటికీ కూడా శత్రుక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ధన విషయాల్లో తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేస్తే నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ముఖ్యంగా ఈ వక్రస్థితి సమయంలో చేస్తే ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉండగా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏ వాళ్ళు చేతామన్నా కూడా పనులు సాగకుండా ఇబ్బంది కలుగుతుంటుంది. కుటుంబంలో కొంత చేసిన గొడవలు కూడా వచ్చే అవకాశం కాబట్టి మౌనంగా ఉండడం మంచిది. ఏ విషయంలోనైనా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది వీరికి. ఇవి వీరు ఆరాధించాల్సిన దైవం ఏంటంటే శనిగ్రహానికి సంబంధించిన దశరథకృత శని స్తోత్రాన్ని, అలాగే కుజ కుజరాశి కాబట్టి కుజుడు అధిపతి కాబట్టి మేషరాశికి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని కానీ పారాయణం చేసుకోవడము, లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం వల్ల అధిక శుభఫలితాలు వస్తాయి. ప్రతిరోజు కూడా ఈ కుజగ్రహానికి సంబంధించిన ధరణి గర్భ సంభూతం విద్యుత్కాం సమప్రహం కుమారం శక్తి హస్తంతం మంగళం ప్రణవం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం వల్ల శనికి సంబంధించిన నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రహం ఛాయ మార్తాండ సంభూతం తం నమాం శ్రేష్ఠ అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం వల్ల శనిగ్రహ దోషాలు తొలగుతాయి. నల్లని వస్తువులు ఏదైనా నల్లని పదార్థాలు ఉంటే దానం చేయడము, ఎవరికి గొడుగులు కానీ హెల్మెట్లు కానీ పూజారులకు కానీ బీదవారికి కానీ హాస్టల్లో పళ్ళు దానం చేయడం వల్ల కొంత మీకు ఈ ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడతారు.
ఈ కర్కాటక రాశి వారి యొక్క పరి గోచార ఫలితాలను పరిశీలిస్తే కర్కాటక రాశి వారికి అష్టమంలో శని సంచారం ఇప్పటికే నడుస్తుంది. ఈ శని వక్రగతిలో ఈ ముప్పై జూన్ నుంచి నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు ఫిఫ్టీన్త్ నవంబర్ వరకు ఉంటాడు. కాబట్టి ఈ పరిస్థితిలో వీరికి ఇంతవరకున్న ప్రతికూల పరిస్థితుల నుంచి అనుకూల పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. వీరికి లాభస్థానంలో గురువు ఉండడము, భాగ్యస్థానంలో రాహు ఉండడము, విదేశీ యానమం కలగడము, అలాగే కొన్ని శుభఫలితాలు వీళ్ళకు ఈ నూట ముప్పై ఐదు రోజుల్లో జరగడానికి శని భగవాని అనుగ్రహం వల్ల లభిస్తుంది. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొన్ని మంచి ప్రతికూల ఫలితాలు, కొన్ని ఈ అనుకూల ఫలితాలు. కానీ అనుకూల ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. అష్టమ శని వక్రగతి వల్ల ఒక రకంగా శుభమని చెప్పవచ్చు. జాతకంలో కూడా శని వక్రంలో ఉంటే శని దశ నడుస్తున్న ఇంకా శు అధిక శుభ ఫలితాలు లభిస్తాయి. కొన్ని సమస్య చాలా రోగంగా మీరు అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే దానికి ఎలా డయాగ్నోస్ చేయకపోయినా సరే అలాంటి అనారోగ్యం సడన్గా తగ్గిపోవడము, ఆరోగ్యం బాగుపడము, అలాగే విదేశీయాన యోగం కలగడము, మీ సంతానం ఏమైనా ఉంటే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నా, మీరే ప్రయత్నిస్తున్నా వీసాలు లభించడము, విదేశీయాన జరగడము లాంటి శుభ పరిణామాలు కనిపిస్తాయి. ఈ సమయంలో అష్టమశని సంచారం వక్రస్థితిలో ఉండడం వల్ల దూర ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీకు విద్యార్థులు ఉన్నత విద్యకై విదేశాల్లో చదువుకోవడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఇంతకాలంగా పూర్తి కాని పనులన్నీ కూడా చకచకా అనుకోకుండా మనకేదో దైవ సహాయం లభించి పూర్తి పూర్తి చేసుకుంటారు. జీవిత భాగస్వామి విషయంలో కూడా మీకు కొంత ఉపశమనం లభిస్తుంది. అలాగే శారీరక శ్రమ మాత్రం ఉంటుంది. ఎందుకంటే దూర ప్రయాణం చేయడము, పనులు చేసుకోవడం వల్ల శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు దూర ప్రాంతాలకు ప్రమోషన్ల ద్వారా కానీ అనుకోకుండా ట్రాన్స్ఫర్లు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపార విషయమై దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితులు రావచ్చు. అలాగే ఈ రకంగా చెప్తూ పోతే చాలా రకాలుగా ఉంటాయి. కర్కాటక రాశికి ఒక రకంగా ఇది శుభపరిణామం అని చెప్పొచ్చు. నూట తొంభై ఐదు రోజులు ఈ రకంగా వీరికి చాలా కాలంగా పెండింగ్ ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. వీరు ఇంకా మంచి ఫలితాలు పొందాలనుకుంటే దుర్గా సప్తశ్లోకిని పారాయణ చేసుకోవడము లేదా లలితా సహస్రం పారాయణం చేసుకోవడం కానీ, నీలాంజన సమవాసం పవిత్రం యమగ్రం ఛాయమార్తాండ సంభూతం తం నమ స్తోత్రాన్ని కానీ, దశరథకృత స్త్రీ స్తోత్రాన్ని కానీ పారాయణ చేసుకోవడం. ఈ నవగ్రహ స్తోత్రం అయితే ఇరవై ఏడు సార్లు, గ్రహపీడ స్తోత్రాన్ని సూర్యపుత్రో దీర్ఘ విశాలాక్ష శివప్రియ మందాచార ప్రసన్నాత్మ పీడ ఆత్మేశ్వరి అనే స్తోత్రాన్ని కూడా ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం. గురువు లాభంలో ఉన్నాడు కాబట్టి అది బాధక స్థానం అయినప్పటికీ దక్షిణాముఖ స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల గురువు అనుగ్రహం లభిస్తుంది. ఈ రకంగా అన్ని శుభ పరిణామాలే ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు కర్కాటక రాశి వారికి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.